South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఆ రోజుల్లో ఇంకా మనకు ఇంకా బాగా గుర్తుండేది ఇప్పుడున్న వాళ్ళకంటే మాయాబజార్లో ఒక సాంగ్ పాడారు చూడండి అమ్మా.
బాబోయ్!
<laughs> కానీ ఏంటంటే అది కలర్లోకి వేసిన తర్వాత కూడా ఆ సాంగ్ వింటుంటే భలే అనిపిస్తుంది.
ఆవిడ అది చాలా ఆశ్చర్యం నాకే.
ఆ!
సావిత్రి గారు చాలా చాలా కోఆపరేట్ చేశారు.
హ్మ్.
ఆవిడకి నాకు సరే మీట్ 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 చేయించారు.
ఓకే.
మాట్లాడడం అది. అందులో కొంచెం నైస్ అయిందనమాట.
ఆహా!
ఫ్రెండ్షిప్ లాగా. అందులో మరీ ఆ పాట పాడిన తర్వాత మరీ ఫ్రెండ్షిప్ అయిపోయింది.
ఆహనా పెళ్ళి అంట.
చాలా చాలా బాగుంది.
ఆ! ఏదమ్మా అది షూటింగ్ అయ్యే టైంలో మీట్ అయ్యారా? లేకపోతే ఎలా? అయిపోయిన తర్వాతనా?
అంతే.
ఆహా!
ముందు ఎంత ప్రాక్టీస్ చేస్తామయ్యా మేము, మరి అంత ప్రాక్టీస్ చేయబట్టి అంత ఈజీగా పాడతాం.
ఆ! హ్మ్. అప్పటి నుంచి మీ స్నేహం అనేది కూడా బా బలంగా ఉండిందామ్మా?
అవునమ్మా.
సావిత్రి గారితో.
ఆవిడ పాటలు చాలా పాడాను.
ఓకే. కానీ ఇంకొక సాంగ్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. గోరింటాకు సినిమాలో ఒక సాంగ్ పాడతారు చూసారా మీరు? గోరింటా పూచింది.
కొమ్మ లేకుండా గోరింట పూసింది కొమ్మ లేకుండా, అది ఏమిటి ఇప్పటికీ నాకు అర్థం లేదు.
యాహ్! <laughs>
దాని అర్థం ఏమైనా తెలిస్తే మీరు కూడా చెప్పండి. ఇలాంటివన్నీ లేటెస్ట్ అన్నీ తెలియనివన్నీ చెప్పిస్తున్నారు.
ఆ!
తెలియనివన్నీ నేర్చుకుంటే వాళ్ళు ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఆ ఛానల్ పెట్టండి, చాలా బాగున్నది, అందులో అన్నీ తెలియనివన్నీ చెప్తున్నారు.
ఆ!
అంతేకాని ఇంకో విధంగా చెప్తారు, అది బాగోలేదు.
ఆ!
మేము రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం టీవీ నుంచి ఏమిటి నేర్చుకోవాలి? మంచితనం నేర్చుకోవాలి.
అవునమ్మా.
ఇళ్ళలోకి రానీడు.
హ్మ్.
మరి ఆ ముసలాళ్ళు ఉంటారు, వాళ్ళ ఏమైనా ఆయన వాడు సాగతీసేటప్పుడు వాడు తుర్రు అని పారిపోతాడు. నేనైతే టీవీ అందరికీ ఒక మంచి పార్ట్, టీవీ ఫ్రెండ్గా బాగా నేర్పిస్తే టీవీ ఎంత మంచి మాస్టర్ లేడు
అంటే ఒక ఫ్రెండ్ లాగా. ఆ! మీకు స్నేహితుడంటే రేడియో గదా?
మా ఇంట్లో.
ఆ రోజుల్లో బాగా ఉపయోగపడిందేమో.
అవును,
ఆ!
తెల్లవార్లు వేసుకుని పడుకుందండి రేడియో.
రేడియో. <chuckles>
అలా ఆ రేడియో చిన్న రేడియో ఉంది, అది చెవి దగ్గర పెట్టుకొని అలా పడుకుంటాను, నిద్రపోతాను.
హ్మ్.
తెల్లవార్లు మోగుతుంటుంది.
అయ్యా!
అది మా నాన్నగారు నాకు పొద్దుట ఆశీర్వాదాలు ఇస్తారు.
<laughs> ఆ!
తెల్లవార్లు కరెంటు దండగ అయిపోయింది, ఇది కట్టనే లేదు.
ఆ!
అప్పుడు మన చిన్నతనంలో కరెంటు ప్లగ్గు అని ఏం తెలుస్తుంది, పాడితే చాలా దాన్ని పెట్టేసుకుంటాం.
మీ జీవితంలో ఘంటసాల గారి తర్వాత మిమ్మల్ని బాగా ప్రోత్సహించి మరి ముందుకు తీసుకెళ్లిన సంగీత దర్శకుడు అంటే ఏ పేరు చెప్తారు మీరు?
ఘంటసాల గారితో అయింది.
ఘంటసాల గారి తర్వాత ఎవరు లేరా?
ఎవరు లేరని మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ఒక బాణంలా దూసుకొచ్చింది బాలు, బాలసుబ్రహ్మణ్యం బాణంలాగా వచ్చాడు ఆయన. అంటే ఇదంతా పూర్వ పుణ్యం ఉంటుందమ్మా. పూర్వ పుణ్యం నుంచి చేసుకున్నది. వాళ్ళు ఎంతవరకు చేసుకున్నారో అంతవరకే గీసేస్తాడు దేవుడు. మనం ఎంత పట్టి లాగా అంటే అదే ఎగిరిపోతుంది చూడండి. ఈ బాడీలోకి ఈ పవర్ ఎలా వచ్చింది మీకు తెలుసా?
హుహు.
తెలిస్తే చెప్పండి. చాలా అదేమో అది దేవుడు ఒక్కడికే తెలుసు.
<laughs> అంతే.
సరే వెళ్ళి రా అంటాడు, అది వచ్చేసాడు.
హ్మ్.
అది ముఖ్యం.
హ్మ్.
అది మనకి ఉన్నన్నాళ్ళు బాగా మంచిగా చేసుకొని ఇంత చదివినా లాస్ట్కి వెళ్ళక తప్పదు కదా.
ఆ!
దేనికోసం ఇవన్నీ దాచుకోవడం మనం?
హ్మ్. మన జీవితం అనే ప్రయాణం.
లే జీవితం జీవించడానికి దాచుకోవచ్చు, లేనివాడికి పెట్టాలి. అలాగే నాగేశ్వరరావు గారు చరిత్ర వింటుంటే చాలా నాకు టీయర్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
చాలా బాగా చాలా బాగా చేశారు ఆయన.
హ్మ్.
ఎవరికి తెలియదు. ఆయన షూటింగ్లు, ఆయన గొడవలు వాటన్నిటికీ అరేంజ్ చేశారు. అవన్నీ యూట్యూబ్లో వస్తుంది ఇప్పుడు.
అవునమ్మా.
అవన్నీ చూస్తే మనసు కరుగుతుంది కదండి.
అవును.
ఆ మనిషి మీద ఉండే ఇది ప్రేమ ఎక్కువ అవుతుంది. నాగేశ్వరరావు గారు, రామారావు గారు ఎంత మంచి, అలాగే ఉంటారు చాలామంది.
హ్మ్.
నేను కూడా కొన్నాళ్ళు పెట్టాను ట్రస్ట్ అని.
హ్మ్.
అది నా చేతి రన్నింగ్ చేయలేకపోయాడు దేవుడు.
ఓకే.
ఎవడు డబ్బు ఇవ్వలేదు.
హ్మ్.
కొంతవరకు ఇచ్చాం. ఆ మంత్రులనే చంపేస్తుంటే ఆ ఎక్కడి నుంచి వస్తాయి? కొన్నాళ్ళ వెళ్తుంటే చూసి చూడనట్టు ఊరుకోవాలి అంతే, అంతకంటే ఏం లేదు.
హ్మ్. మీరు పాడిన పాటలలో అందరికీ ఇప్పుడు తెలుగు ప్రేక్షకులు అనేటప్పటికి గుర్తొచ్చేది ఏంటంటే కె విశ్వనాథ్ గారి సినిమాల్లో మీరు పాడిన పాటలు చాలా అద్భుతమైన పాటలు ఉన్నాయి కదమ్మా.
పాడేస్తాం, అప్పుడే మర్చిపోతాం.
పాడడం ఏంటంటే రోజుకు 3-4 పాటలు అమ్మా పాడేది?
తెల్లవారులేసి ఇదే పని కదా, 7 నుంచి పరిగెట్టడమే.
వెళ్ళి అక్కడ మ్యూజిక్, అక్కడ ప్రాక్టీసు అంతా అయ్యి 2 గంటలు అవుతుంది. ఇంటికి కూడు కూసి కూడు తింటాడు, మళ్ళీ పరిగెడతాం. మళ్ళీ రాత్రి 9కి ఆపుతారు. 9 నుంచి ఇంకో కాల్ షీటు.
ఇంకో కాల్ షీట్.
మంచి వయసులో ఉంటాం కదా, ఎగురుతూ ఆడుతూ పాడుతూ అలా పాడేశాను. కొన్ని ఎన్ని వేల పాటలు అంటే అది కూడా నాకు తెలియదు. వీళ్ళందరూ ఫ్యాన్స్ అని వచ్చి వాళ్ళు వాళ్ళు లెక్క పెడుతున్నారు. ఇప్పుడు కొత్తగా లెక్క పెట్టారు, గిన్నీస్ వరల్డ్ అన్నారు, రతనాలు రతనాలు ఏమో అన్నీ చెప్పిస్తారు వాళ్ళే.
అరే రికార్డులలోకి వచ్చిన ఇది ఇన్ని వేల పాటలు అయితే ఇంకా కొన్ని పాటలు పాడినా కానీ బయటికి రానేటి కూడా కొన్ని ఉంటాయి కదా, అలా కొందరు వందలు ఉంటాయేమో.
ఏమంటే వయసు లేదు కదండి, చిన్న వయసులోనే అన్నీ స్టార్ట్ చేశాను. ఎవరైనా ఉన్నవాళ్ళు చేస్తున్నారు, ఒక అతను తీస్తున్నాడు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశారు. పాత రేడియో పాత పాటలన్నీ కూడా వేస్తున్నారు. పాత పాటలు రేడియోలో వేసినవి. రేడియోలో అంటే వీడియో ఉండదు,
ఓన్లీ గాత్రమే.
అది కదండి. అది పాడేటప్పుడు కూడా మంచి పాట ఎవరు పాడారు అని అలా వస్తుంది. అదే ఆ టైంలో ఏదో భగవంతుడు మనకు ప్రసాదిస్తాడో అది మనం ఇక్కడ అమరుస్తాం. ఏమీ లేదు, దేవుణ్ణి నమ్ముకుంటే చాలు.